నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే మహా రెడ్డి భూపాల్ రెడ్డి మాట్లాడుతూ, కాలేశ్వరం ప్రాజెక్టు విషయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని మాజీ మంత్రి హరీష్ రావుని బద్దలాం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి, మంత్రులు ఇందులో అవినీతి లేకున్నా అవినీతి ఉందని బూచిగా చూస్తూ ఈ నివేదికను ఒక రాజకీయ కుట్రగా రేపు స్థానిక సంస్థలో జరిగే ఎన్నికల్లో లబ్ధి పొంది ఉమ్మడి మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులపై అవినీతి ఆరోపణలు చేసి లబ్ధి చేకూర్చాలని కాంగ్రెస్ నాయకులు ఒక పథకం ప్రకారం ఈ నివేదికను రూపొందించారని, ఇది కమిషనర్ ఇచ్చిన నివేదిక కాదు, కాంగ్రెస్ ఇచ్చిన నివేదిక అని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చెప్పడం జరిగింది. బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, స్థానిక ఎమ్మెల్యేగా నేను, చంటి క్రాంతి కిరణ్, మాణిక్ రావు మా నియోజకవర్గ రైతులను ప్రతి పంటకు సకాలంలో సాగునీరు వచ్చే విధంగా చేసి వారిని బలోపేతం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్ రావు, మాజీ జెడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కిరణ్, జిల్లా పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
అప్పుడు అన్ని అనుమతులతో మనం చేసినాం. వాళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ అని మాట్లాడుతున్నారు. ప్రాణహిత చేవెళ్ళకి అసలు పర్మిషన్లే లేవు. అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, మరి కేంద్రం కూడా ఒప్పుకోలేదు, డిపిఆర్ కూడా అప్రూవ్ కాలేదు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకుండానే అప్పుడు జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసుకున్నారు వాళ్ళు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకున్నా కూడా ఏదో కాలువలు చీరేసి తక్కువ పని చేసి ఎక్కువ పైసలు లేపుకొని డబ్బులు లేపుకొని అప్పుడు అవినీతికి పాల్పడ్డ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము మన ఈరోజు హరీష్ రావు గారు పవర్ ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఇచ్చిండో అందులో క్లుప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల మేలు కొరకనే ప్రాజెక్టులు కట్టించి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అవన్నీ చర్యలు తీసుకున్నదని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా ఏం చేసినా అని కూడా ఇక్కడ మా కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎలాంటి హాని జరగబోదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ తెలంగాణ ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు కాబట్టి, రైతులు మీకు ఓటేసి గెలిపించారు కాబట్టి, మీరు ఇచ్చిన అబద్ధాలన్నీ చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి ఓటేసి గెలిపించారు కాబట్టి కనీసం గతంలో ఏ రకంగా అయితే నీళ్ళు ఇచ్చినామో కాళేశ్వరం ద్వారా ఆ కుంగిన రెండు పిల్లర్లు మాత్రమే అవి రిపేర్ చేసినా నీళ్ళు వస్తాయి, రిపేర్ చేయకుండా కూడా మీరు నీళ్ళు ఆపి లిఫ్ట్ చేసినా ఇక్కడ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా పునరుద్ధరించండి. లేకపోతే తెలంగాణ రైతులు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే సమయం తొందరలోనే ఏర్పడతాం ఏర్పడుతుందని చెప్పేసి ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఆపేసిన తర్వాత ఇటు గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా మొత్తం పడిపోయి రైతులందరూ కూడా పంటలు ఎండిపోయి అగాధంలో పడ్డారు. కాబట్టి మీరు చేయకపోయినా మరి మా ప్రభుత్వం వచ్చేది ఖాయం. మా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రాగానే దాన్ని పునరుద్ధరించి రైతుల్ని మేము తప్పకుండా కాపాడుకుంటాం. కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ ప్రాంత అభివృద్ధి కొరకని, మరి రైతులకు మేలు చేసే కొరకని, సంక్షేమ పథకాలు పేదలకు మేలు చేసే కొరకని ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండ్రు. దాని కొరకని మరో మళ్ళీ కూడా మా ప్రభుత్వం మా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పక్షాన్నే ఉంటారు. తప్పకుండా మా ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి ఇవన్నీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసుకుంటాం. మా బసవేశ్వర కల సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా అప్పుడు ఏదైతే మేము ప్రారంభించుకున్నామో అదే స్థాయిలో ఉండిపోయినాయి. నైన్టీన్ ఏ కెనాల్ కూడా పూర్తి చేయలేదు. ఆ నైన్టీన్ ఏ కెనాల్ గురించి ఆలోచించాలి. మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు వచ్చి హైదరాబాద్కు వచ్చి కనీసం ఒక్క రూపాయి కూడా ఏదైనా మంజూరు చేసినట్టు ప్రకటించలేని ఒక ముఖ్యమంత్రి ఇప్పటివరకు ఎక్కడన్నా ఉన్నాడంటే ఈయన రేవంత్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు. మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా ఒక జిల్లాకు వచ్చిందంటే ఆ జిల్లాకి ఏమైనా ప్రకటన తీసుకొని వస్తున్నారు. మా జిల్లా పట్ల కూడా వాళ్ళు వివక్ష చూపుతున్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారు వేరే జిల్లాలకు పోతే అక్కడ కొత్త ప్రాజెక్టు మంజూరు చేయడము, లేకపోతే కొత్తగా ఏదో పనులు మంజూరు చేసి ఇనాగ్రేషన్లు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే చేసిండ్రో వాటికే శం ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. కానీ కొత్తగా ఒక శంకుస్థాపన కూడా చేయలేదు అని చెప్పేసి ఇప్పటికైనా మా జిల్లా పట్ల మరి కేసీఆర్ గారు, ఇక్కడ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు మన నారాయణఖేడ్లో కూడా చేసిండ్రు. దామోదర్ గారు గారు వచ్చి కూడా ఇనాగ్రేషన్ చేశారు. అవి మా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులకి ఇనాగ్రేషన్ చేసిండ్రు. అట్లనే బ్రిడ్జ్లకు ఇనాగ్రేషన్ చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి అవి మా బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన బ్రిడ్జ్లకు ఇనాగ్రేషన్ చేసి మీరు కొత్తగా ఏం చే ఏమి చేయలేదు. ఏం చేస్తారో ఏం మంజూరు చేస్తారో చేసి ఈ జిల్లాను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ జిల్లా మంత్రి దామోదర్ గారిని కూడా నేను సవాల్.